కర్నూలు జిల్లా ఎమ్మిగన్నూరు పట్టణ సోమప్ప సర్కిల్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు సమత సైనిక్ దళ ఆధ్వర్యంలో ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అలాగే సోమప్ప సర్కిల్ నందు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు ముఖ్యమంత్రి చంద్రబాబుల చిత్రపటాలకు పాలాభిషేకం చేస్తూ టపాసులు కాలుస్తూ సంబరాలు చేసుకోవడం జరిగింది. అనంతరం సమతా సైనిక్ దళ రాయలసీమ అధ్యక్షులు సి రంగయ్య మాట్లాడుతూ గతంలో జగన్ ప్రభుత్వం దళితుల పథకాలలో అంబేద్కర్ విదేశీ విద్యా పథకంలో అంబేద్కర్ ను అవమానపరిచే విధంగా దళితుల ఆత్మగౌరవం దెబ్బతినేలా జగన్ విదేశీ విద్యా పథకంగా పేరు మార్చడం దుర్మార్గపు చర్యనని, గతంలో దళిత ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున ఉద్యమాలకు తెరలేపారని, అయినా ఏమాత్రం లెక్క చేయకుండా ఆ పథకాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారని తెలిపారు. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం అధికారం చేపట్టిన తక్షణమే జగనన్న విదేశీ విద్యా పథకం పేరును మళ్లీ అంబేద్కర్ విదేశీ విద్యా పథకంగా మార్చి దళితుల ఆత్మగౌరవం నిలబెట్టారని సమతా సైనికులు హర్షం వ్యక్తం చేస్తున్నామని అన్నారు. దళితులు ఎక్కువ మెజారిటీ ఉన్న ప్రాంతం అమరావతి అని, దళితుల అభివృద్ధి కోసం రాష్ట్ర రాజధాని పునర్నిర్మాణం చేపట్టడం చాలా గర్వించదగ్గ విషయమని రంగయ్య తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మల్లేష్, వైస్ ప్రెసిడెంట్ పరమేష్, యువదళం జిల్లా నాయకులు బలరాం రాముడు, యువ నాయకుడు వేముకోడు మాతన్న, జిల్లా సెక్రటరీ పార్లపల్లి లక్ష్మణ్, నరసింహ, గోవిందు, సీనియర్ నాయకులు గుడికల్ రాజోల్లప్ప, చిన్న రంగన్న, దేవపెట్టు గోవిందు, వడ్డే నరసింహ తదితరులు పాల్గొన్నారు.
సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు పాలేటి ఉమామహేశ్వరరావు గారు, అదేవిధంగా కార్యదర్శి పిల్లి సురేంద్రబాబు గారి ఆదేశాల మేరకు రాష్ట్రంలో మేము గతంలో నష్టపోయినటువంటి పథకాలన్నీ కూడా ప్రస్తుతం జగనన్న విదేశీ విద్యా పథకంగా పేరు మార్చినటువంటి ఈ పథకానికి చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చిన తక్షణమే మీరు జీవోని పాస్ చేసి మళ్ళా యథావిధంగానే అంబేద్కర్ విదేశీ విద్యా పథకంగా పేరు మార్చడం అనేది చాలా హర్షించదగ్గ విషయము. రాష్ట్ర దళితులందరూ కూడా మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నారు. అదేవిధంగా చంద్రబాబు గారి ప్రభుత్వంలో దళితులకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కూడా మేము ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే మెజారిటీగా ఉన్నటువంటి ఆ అమరావతి ప్రాంతంలో దళితులే, దళితుల అభివృద్ధి కొరకే ఈ రోజు అమరావతిని కూడా అక్కడ పునర్నిర్మాణం చేసుకోవడానికి శంకుస్థాపన చేసి మళ్ళీ మొన్న కూడా ఆయన పర్యటన చేసి కూడా అక్కడనే అమరావతిని నిర్మిస్తానని కూడా ఆయన చంద్రబాబు గారు సీఎం గారు చెప్పడం జరిగింది. ఇది చాలా హర్షించదగ్గ విషయం అది. ఎందుకంటే దళితులకు న్యాయం జరుగుతుంది అంటే అది తెలుగుదేశం పార్టీలో ఖచ్చితంగా జరుగుతుందని కూడా మేము ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఈ యొక్క కృతజ్ఞత తెలపడానికే మా రాయలసీమ జిల్లా కార్యాలయం కార్యాలయం నుంచి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి పూలమాలలు వేసి సమతా సైనికులు అందరూ కూడా వచ్చి బా- బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మరియు చంద్రబాబు గారి నాయుడు గారికి పాలాభిషేకంతో కూడా మేము కృతజ్ఞతలు తెలపడం జరిగింది. అదే విధంగానే సీఎం గారికి, నారా చంద్రబాబు గారికి తెలపడం ఏమంటే, అయ్యా, మేము గతంలో నష్టపోయినటువంటి పథకాలు కూడా తక్షణమే మీరు ఆలోచన చేసి నష్టపోయినటువంటి ఇరవై ఎనిమిది పథకాలు కూడా మరి కూడా పునరుద్ధరించాలని కూడా మేమంతా కూడా తెలియ తెలుపుకుంటున్నాం. అదే విధంగానే నష్టపోయినటువంటి ఆ పథకాలు అయితేనేమి, అదేవిధంగా ఉద్యోగాలకి రిజర్వేషన్ శాతాన్ని కూడా పెంచాలి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ యాక్ట్కి సంబంధించి కఠినమైనటువంటి చట్టాలు కూడా తీసుకురావాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు సి రంగయ్య, నేను సమతా సైనిక్ దళ్ రాయలసీమ అధ్యక్షులు. జై భీమ్. జై భీమ్.